హాయ్ అండి. సింపుల్గా బ్యాక్ ఓపెన్ పెట్టినప్పుడు హుక్స్ పట్టీకి పోట్లీ బటన్స్ పెడుతున్నానండి. థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, ఆ బాల్స్ తెచ్చుకుని ఏ కలర్ క్లాత్ వేయాలనుకుంటున్నామో అది 1.5 ఇంచు పొడవు వెడల్పు కూడా కట్ చేసుకుని ఎన్ని బాల్స్ వేయాలనుకుంటున్నామో అన్ని క్లాతులు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ థర్మాకోల్ బాల్స్ అందులో పెట్టుకుని లూజ్ ఏమీ రాకుండా కాటన్ దారం తీసుకుని చక్కగా చుట్టేసుకోవాలి. చుట్టేసుకుని ఖర్చు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకుని చక్కగా ఒక పాదం వెడల్పు ఖర్చు పట్టుకుని ఈ థర్మాకోల్ బాల్స్కు చుట్టుకున్న బబుల్స్ ఇలా పెట్టుకుని చక్కగా ఈక్వల్గా కుట్టేసుకోవాలి. ఆ తర్వాత దానిపైన ఒక క్లాత్ పెట్టుకుని ఆ క్లాత్ని రివర్స్లో తిప్పుకుని కుట్టు మీద కుట్టు వేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఆ బబుల్స్ ఒకవైపు తిప్పుకుని ఆ క్లాత్ని ఇంకొక వైపు తిప్పుకుని చక్కగా ఖర్చు మీద కుట్టు వేసుకోవాలి. ఆ తర్వాత కుట్టుకున్న క్లాత్ని మడతపెట్టి కుట్టేసుకున్నాం అనుకోండి, అది హుక్స్ పట్టి కింద వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా బబుల్స్ కనిపిస్తాయి.